నా పేరు అనుష, మాది రూపేటిపల్లి మీ సేవ. ఇప్పుడు నేను మీకు పెన్షన్స్ పెన్షన్స్ గురించి చాలామంది అరే పెన్షన్స్ ఇచ్చారు, నన్ను ఫోటో తీస్తున్నారా, ప్లస్ నాది రాలేదు అనేసి చాలామంది అది చేస్తున్నారు కదండి. ఇప్పుడు పెన్షన్స్ కొత్తగా ఈ నెల కొత్తగా పెన్షన్స్ అన్నీ కొత్తగా స్టార్ట్ చేశారండి. ఏంటి అని అంటే ఇప్పుడు మనకున్న పెన్షను ఇంతకుముందుకు తంబేసి మీరందరూ పోస్ట్ ఆఫీస్ నుంచి ఇచ్చేవారు అయితే మనకి తంబేసి వాళ్ళు ఫో డబ్బులు ఇచ్చేవారు పోస్ట్ ఆఫీస్ నుంచి వెళ్ళి. లేదు ఒకవేళ మన తమ్ము రాకుంటే పంచాయతీ కార్యదర్శి మనది లేదంటే పోస్ట్ పోస్ట్ అతను లేదంటే పంచాయతీ కార్యదర్శి మన పెన్షన్ని వాళ్ళు తంబేసి మన పెన్షన్ వాళ్ళు తీసుకొని మనకి పెన్షన్స్ ఇచ్చేవారు. ఎవరి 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 అన్న తమ్ము రాని వారివి. కానీ ఇప్పుడు ఏం చేశారంటే ప్రభుత్వము ఇదంతా చాలామందికి ప్రాబ్లం అవుతుంది, చాలామందికి పెన్షన్స్ ఏమన్నా పక్కదారి పడుతున్నాయేమో అనే ఒక డౌట్ వచ్చి, ప్లస్ తంబులు కూడా చాలామంది రావట్లేదు, ఏజ్ ఏజ్డ్ ఎక్కువ అయిన వాళ్ళకి తంబులు రావట్లేదు, అందుకోసం అనేసి ఇదొకటి చేంజ్ చేశారండి. ఏమో ఏంటి, ఎవరినైనా కూడా ఫోటో తీస్తారు, ఫేస్ ఫేస్తో కూడా ఇప్పుడు పెన్షన్స్ మొత్తం పెన్షన్స్ ఫేస్ తోటే ఇవ్వడానికి డిసైడ్ అయ్యారండి. మనల్ని ఫేస్ అంటే మనం వెళ్తాము, మన పెన్షన్ కార్డు వాళ్ళ సెల్లులో, వాళ్ళకు ఒక సెల్ ఇచ్చారు కదా, ఆ సెల్లులో మనకి పా మన బుక్ ఉంది కదా, పెన్షన్ బుక్, ఆ పెన్షన్ బుక్లో ఉన్న నెంబరు ఐడి నెంబర్ను వాళ్ళ సెల్లులో కొట్టగానే మన డేటా అంతా ఓపెన్ అవుతుంది. ఓపెన్ కాగానే అందులో దాన్ని ఒక ఫోటో క్యాచర్ ఉంటుంది, ఆ ఫోటోని మనల్ని ఫోటో తీస్తారు. ఎవరిని ఈ పెన్షన్ అయితే ఎవరైతే తీసుకుంటున్నారో వారిని ఫోటో తీస్తారు. సేమ్ మీ ఆధార్ కార్డు ఓపెన్ అవుతుంది, అందులో మీ ఆధార్ కార్డుతో పాటు మీ ఆధార్ కార్డులో ఉన్న ఫోటో అక్కడ వస్తుంది, మీ ఫోటో. ఆ ఫోటో మ్యాచ్ అయ్యేటట్టుగా మిమ్మల్ని ఫోటో తీస్తే అది అందులో ఫోటో సేమ్ మ్యాచ్ కావాలి, అయిన వారికి పెన్షన్ వెంటనే వచ్చేస్తుంది. కొంచెం తమ్ములేసే ఇచ్చేదానికన్నా ఇప్పుడు ఫోటో క్యాచ్ చేస్తే ఫోటో తీయగానే వచ్చేది చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయటండి. అలా కొంచెం మంచి ప్రాసెస్లో అవుతున్నాయి, బెటరు అనేసి ఇప్పుడు గవర్నమెంట్ అందరినీ ఫోటో తీసి పెన్షన్స్ ఇవ్వడానికి అనేసి కొత్త సైడ్ తీసుకొచ్చారు. ఏం ప్రాబ్లం లేదండి, ఇందులో మీరు ఏం భయపడిన అవసరం కూడా లేదు. కొంతమంది అయ్యో మా పెన్షన్స్ పోతాయట, కొంతమంది మా పెన్షన్స్ పోయినాయి అంటున్నారు, నా ఫేస్ రావట్లేదు, రానంత మాత్రాన నా ఫోటో నా ఫే అదే నా పెన్షన్ ఇవ్వరు కావచ్చు, ఇక నన్ను మూడు నాలుగు సార్లు ఫోటో తీసిండ్రు రాలేదు అనేసి మీరు అసలు ఎలాంటి భయపడిన అవసరం లేదండి. యథావిధిగా సేమ్ ఇంతకుముందుకు ఎలా పెన్షన్స్ ఇచ్చారో ఇప్పుడు అలానే పెన్షన్స్ ఇస్తారు, అలానే ఇస్తున్నారు కూడా. ఇప్పుడు ఇస్తారు, ఈ నెలంతా ఆగస్టు నెలంతా మనకు పెన్షన్స్ ఇస్తారు. ఇంకెవరి అన్నా ఫోటో తీసి రాకుంటే మీ ఫోటో తీస్తారు, two three four times photo తీస్తారు, సేమ్ మ్యాచ్ కావట్లేదు, మీ పెన్షన్ రావట్లేదు అన్నప్పుడు మీ తమ్ము ద్వారా కూడా చూస్తారండి. మంత్ర డ్రైవర్స్, ఈ మంత్ర మంత్ర థంబ్స్ ఉన్నాయి, మంత్ర థంబ్స్ తోటి వాళ్ళు సేమ్ తంబేసి ఇంతకుముందుకు ఎల్ వన్ థంబ్స్ ఇచ్చారు కూడా వాళ్ళకి, ఎవరికి పోస్ట్ ఆఫీస్ వాళ్ళకి, అందులో నుంచి వెళ్ళి సేమ్ తంబేసి వాళ్ళు ఫోటో తీస్తారు.
తంబేసి సేమ్ ఒకసారి రాకుండా రెండోసారికి మూడోసారికి తంబేసి తంబు ద్వారా కూడా ట్రై చేస్తారు పాత విధానంలో. ఒకవేళ పాత విధానంలో కూడా డబ్బులు రాలేదనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, పంచాయతీ కార్యదర్శి అన్న గ్రామ పంచాయతీ గ్రామ కంఠం కింద అయితేనేమో పంచాయతీ కార్యదర్శి తంబేస్తాడు, లేదంటే ఫోటో తీసుకుంటాడు ఆయనే. మీ ఫో మీ ఫేస్ పెట్టే కాడ అతని ఫేస్నే ఫోటో తీసుకొని మీ పెన్షన్ అతను తీసుకున్నట్టుగా తీసుకొని అది మీకు ఇచ్చేస్తాడు. అక్కడ వాళ్ళు రికార్డ్ చేసుకుంటారు ఎవరెవరు ఇట్లా చేసాము అనేది కూడా. మున్సిపాలిటీలో అయితే మున్సిపాలిటీ సిబ్బంది ఉంటారు కదా, వాళ్ళు ఆ మున్సిపాలిటీ సిబ్బంది వాళ్ళు రా ఇక్కడ ప్రజలకు రానప్పుడు మున్సిపాలిటీ సిబ్బంది వాళ్ళు ఫోటో తీసుకొని వాళ్ళకు వాళ్ళకు అక్కడ పెన్షన్స్ ఇస్తారు. ప్లస్ తంబుతో పాటు పెన్షన్స్తో పాటు నా ఎవరైనా పెన్షన్స్ తీసుకోవడానికి మంచి అవకాశం ఉందండి. ఎవరు కూడా భయపడిన అవసరం లేదు. మున్సిపాలిటీ వాళ్ళైనా గ్రామ పంచాయతీల వారినైనా కొత్త పెన్షన్స్ అంటున్నారు చాలామంది. ఇప్పుడైతే ఇంకా కొత్త పెన్షన్స్ అయితే ఏమి చెప్పలేదు, ఇవ్వట్లేదు కూడా కొత్త పెన్షన్స్. పాత పెన్షన్స్ ఇంకెవరన్నా మంచాలో పడి ఉన్నవారు కానీ, మా పెన్షన్స్ తీసుకోవడానికి గ్రామ పంచాయతీ దాకా రాని వారు కానీ ఎవరన్నా ఉంటే ఆ పోస్ట్ అతను వచ్చి ఇంటికి వచ్చి ఆయన ఇస్తాడు, లేదంటే కార్యదర్శి అయినా తంబా లేదంటే ఫేసు అతని ఫేస్ను అది చేసి అతనన్నా పెన్షన్స్ తీసుకొని ఇస్తాడండి. మీరు ఏం టెన్షన్స్ పడినవసరం లేదు. వాళ్ళు ఫేస్ తోటైనా కూడా సేమ్ కొంచెం పెన్షన్ తీసుకోవడానికి వెళ్తున్నాం అన్నప్పుడు కొంచెం మనం ఫేస్ నీట్గా చేసుకొని వెళ్ళండి. వెళ్తే కొంచెం తొందరగా ఫేసు మన ఆధార్ కార్డులో ఉన్న ఫేస్కును మన ఫేస్కు మ్యాచ్ అవుతుంది. అలా తొందరగా పెన్షన్స్ ఇవ్వడానికి కూడా మంచి అవకాశం ఉంటుందండి. అందుకోసం అనేసి మా పెన్షన్స్ రావట్లేదని ఇంకెవరు మీరు టెన్షన్స్ పడిన అవసరం లేదు. సేమ్ యథావిధిగానే ఇంతకుముందుకు ఇచ్చినట్టుగానే, కాకపోతే అంతకుముందుకు మనం తంబేసేది, ఇప్పుడు వాళ్ళు తంబు కాకుండా ఫేస్ను ఫోటో తీసుకొని ఆధార్ను మన ఇప్పుడున్న ఫేస్ను మ్యాచ్ అవుతుందో చూసుకొని అది సక్సెస్ అని వస్తుంది, మీకు పెన్షన్ అలాగే ఇస్తారు. వీలైనంత వరకు ఎవరైనా కూడా పెన్షన్స్ ఫస్ట్ సారి తీసుకోలేదు, రెండోసారి తీసుకోండి, రెండోసారి తీసుకోలేదు, మూడోసారి కన్ఫామ్గా తీసుకుంటాడు చూసుకోండి ఖచ్చితంగా. ఎందుకు అని అంటే మీరు మూడు సార్లు పెన్షన్ తీసుకోకుంటే నాలుగోసారి కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కానీ నాలుగోసారికి ఏం చేస్తారు, ఈ క్యాండిడేట్ దమన చనిపోయిండేమో, ఆహా వీళ్ళు ఇక్కడ ఉండట్లేదేమో అనేది రికార్డులో ఏమన్నా రికా రివర్స్ పంపించారనుకో ప్రాబ్లం అవుతున్నాయి, అవుతాయి కూడా, అయినాయి కూడా చాలామందికి. అందుకోసం అనేసి వీలైనంత వరకు రెండు సార్ల లేదంటే మూడోసారికి కంపల్సరీ పెన్షన్స్ తీసుకుంటట్టు చూసుకోండి ప్రతి ఒక్కరూ. ఇప్పుడు ఇచ్చే పెన్షన్లలో ఫేస్ ఫోటో తీస్తున్నారు ఎందుకు, ఏదైనా ప్రాబ్లం అవుతుంది అనేసి టెన్షన్స్ పడినవసరం లేదండి. ఏ పెన్షన్స్ వాళ్ళైనా బ్యాంకు వారిది, కొంతమందికి బ్యాంకులలో పడే వారికి యథావిధిగా బ్యాంకులలో మీకు పడతాయి. మీరు బ్యాంకులకు వెళ్ళి మీరు మీ పెన్షన్స్ మీరు తీసుకోవచ్చు. సేమ్ పోస్ట్ ఆఫీస్ నుంచి వెళ్ళి ఇచ్చేవారు ఈ టైప్లో ఇలా తీసుకోవచ్చు అండి. ఎలాంటి టెన్షన్స్ పడినవసరం లేదు. పెన్షన్స్ దాని గురించి ఇట్లా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను మరో వీడియో రకంగా కూడా మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.